Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపు. మరి ప్రమాదంలో పడ్డ గగన్ని ట్రాప్ చేస్తున్న నక్షత్ర, అడ్డదారి తొక్కుతున్న నక్షత్రకి అడ్డంగా వెళ్ళిన భూమి చెంప చెల్లుమనిపించి గగన్ని కాపాడిందా? ఊహించని విధంగా అసలు గగన్ ఎందుకు ప్రమాదంలో పడ్డాడు? మరి భూమి అక్కడికి ఎందుకు వెళ్ళింది అనుకుంటున్నారా? అవునండి, నిజమే. పబ్బుకు వెళ్ళిన గగన్ మీద నక్షత్ర చేసిన కుట్ర మామూలుగా లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, గగన్ని సేఫ్గా ఇంటికి భూమి చేర్చిందా? చేర్చాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మనకి శరత్చంద్ర మీద హత్యా ప్రయత్నం జరిగిన తర్వాత మరి భూమి చాలా తెలివితేటలుగా ఎవరు చేశారా, ఎందుకు చేశారా అన్న దానికోసం ప్రతిదీ ఇంచు ఇంచు రికార్డ్ అవ్వడం కోసం ఎవరికీ తెలియకుండా సీసీ కెమెరాని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఎవరైనా శరత్చంద్ర మీద అటాక్ చేసినా ఇట్లే దొరికిపోతారు, దాంట్లో సమస్య లేదు. దాంతో నైని ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఇదంతా పరిస్థితులు చూసి అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. బావ విషయంలో అది ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో, అన్ని తన సొంతగా నిర్ణయాలు తీసుకుని నేనే పరాయి దానిలాగా అయిపోతున్నాను. ఏంటి బావా ఇది? ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఉక్కిరి బిక్కిరిగా అనిపిస్తుంది. నిన్ను అలా చూస్తూ ఉంటే ఈ భూమి వారసురాలని తెలిసినప్పటి నుంచి కంటి మీద కునుకు లేకుండా ఉంది. దీన్ని ఎలాగైనా సరే అంతం చేస్తాను, చెయ్యాలి. ఈ రాత్రికి ఏదో ఒక ప్లాన్ చేసి దీన్ని పైకి పంపించేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి తన క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ పార్టీ చేసుకుందామని చెప్పి అడగటం జరుగుతుంది. దాంతో గగన్ ఇప్పుడైతే వీలు కాదురా అని చెప్పేసి అంటాడు. అదేంట్రా, ఖచ్చితంగా కలిసి చాలా రోజులైంది, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే, ఈరోజు వస్తున్నావు అంతే నువ్వు అని చెప్పేసి అంటే, సరేలేరా వస్తాను వీలు చూసుకుని అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద గగన్ని ఏం చేసావురా, ఏం తేల్చుకున్నావు భూమి విషయంలో అని చెప్పి అడుగుతుంది. ఏంటమ్మా భూమి విషయం ఏంటి అనగానే, భూమి ప్రమాదంలో ఉందని నువ్వే చెప్తున్నావు, మళ్ళా ఏమో ఏంటి నన్ను అడుగుతున్నావు. భూమిని హాస్టల్లో చేర్పిస్తానని చెప్పేసి అన్నావు కదా, అక్కడ ఉంటే మాత్రం భూమికి ప్రమాదమేరా గగన్ అని చెప్పి అంటుంది.
అవునమ్మా, ప్రమాదం అని నాకు తెలుసు. కాకపోతే భూమితో పాటు శరత్చంద్ర గారిని కూడా హాస్టల్లో చేర్పించుకోవడానికి ఎవరు ముందుకు రావటం లేదు. తను హాస్పిటల్లోనే ఉండాలి అంటున్నారు. వాళ్ళ నాన్నను వదిలి భూమి రానంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు అంతుపట్టట్లేదమ్మా అనగానే, నువ్వేదైనా నిర్ణయం వెంటనే తీసుకోవాలిరా, లేదంటే భూమి మీద ఆ అపూర్వ ఎలాంటి అఘాయిత్యం చేస్తుందని నాకు కంగారుగా ఉంది. అక్కడ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు శరత్చంద్ర గారి మీద మళ్ళా అటాక్ జరిగిందంట, నీకు తెలుసా అని చెప్పి అడుగుతుంది. వాట్, ఎటాకా అనగానే, అవునరా, శరత్చంద్ర గారి మీద నుంచి మళ్ళా అటాక్ జరిగిందంట, ఎవరో ఆగంతకుడు మళ్ళా చంపాలని చూశాడంట అని చెప్పి అనగానే, చాలా విచిత్రంగా ఉందమ్మా ఈ విషయంలో. అసలు ఆయనకి ఎవరున్నారు శత్రువులు, కావాలని ఇదంతా ప్లాన్ చేసి చేస్తున్నారేమో అనిపిస్తుంది కదా అని చెప్పి అనగానే, అవునరా అనిపిస్తుంది కాదు ప్లానేరా, ఏమో రేపటి రోజున భూమి మీద కూడా ఇలాంటి ప్లాన్ ఏమైనా చెయ్యొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేనమ్మా నేను చూసుకుంటానులే, రేపు ఎలాగైనా సరే ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళ నిద్రపోతున్నప్పుడు ఇంకా అందరూ కూడా నిద్రలో జారుకుంటారు. అపూర్వ మాత్రం నిద్రపోకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఇంకా ఎలాగైనా సరే ఈ వేళ కాదు, ఈ వేళ ఎలా గడుస్తుందానని చాలా చికాగ్గా ఉంటుంది. భూమి, నిన్ను పైకి పంపించే సమయం దగ్గర వచ్చేసింది, ఇంకా నీకు భూమి మీద నూకలు లేవు. కాబట్టి నేను చేసే ప్లాన్లో 100కి 100 నీకు తప్పించుకునే చోటే లేకుండా చేస్తాను అని చెప్పేసి అంటూ అని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవాలని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా గెట్ టుగెదర్ అవ్వాలని వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రేపు ఎలాగైనా పార్టీ చేసుకుందాం అని చెప్పి అనగానే సరే అంటే సరే అని చెప్పి అనుకుంటారు. ఇంకా ఆ రోజు రాత్రి అర్ధరాత్రి వేళ మరి చిమ్మ చీకట్లో శోభాచంద్ర శరత్చంద్ర చుట్టూతో తిరుగుతూ ఉంటుంది ఆత్మ. చంద్ర చంద్ర అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అలా పిలుపుకి శరత్చంద్ర అలా వింటూనే ఉంటాడు. ఏంటి చంద్ర, మన అమ్మాయి ప్రమాదంలో ఉంది, నువ్వు ఇలా ఎన్ని రోజులు కళ్ళు తెరవకుండా ఉలుకు పలుకు లేకుండా పడుంటావు?
నీకు నువ్వుగా స్పృహ తెచ్చుకోవాలి చంద్ర. మన అమ్మాయి ఒంటరి పోరాటం చేస్తుంది. మన అమ్మాయికి రాను రాను ప్రమాదం పెరుగుతుంది. నువ్వు అండగా ఉంటావేమో అనుకుంటే నువ్వు ఇలా జీవోత్సవంలా పోరాడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది చంద్ర. ప్రతిరోజు నీ చుట్టూతా తిరుగుతూనే ఉన్నాను. ఎప్పుడు స్పృహలోకి వస్తావు చంద్ర? త్వరగా రావాలి. భూమిని నువ్వే కాపాడుకోవాలి. కంటికి రెప్పలా కాపాడుతావనుకున్న తండ్రి ఇలా ప్రాణాలతో పోరాడుతూ ఉంటే ఏ కూతురికి మనశ్శాంతి ఉంటుంది చెప్పు. త్వరగా కోలుకో చంద్ర, ప్లీజ్ చంద్ర, మన భూమిని నువ్వే కాపాడాలి చంద్ర అన్న మాటలు వినిపిస్తూ ఉంటాయి శరత్చంద్రకి. ఇంకా శోభ శోభ అని ఒకేలాంటి కలవరింపు కలవరిస్తూ ఉంటాడు. శోభ శోభ అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ అర్ధరాత్రి వేళ తన మాట కొంచెం వస్తుంది, ఉలుకు పలుకు అనేది కూడా వస్తుంది. ఇంకా అప్పుడే అక్కడే ఉన్న అపూర్వ వెంటనే శరత్చంద్ర గారి రూమ్ దగ్గరికి వెళ్తుంది. బావా, ఏంటి బావా ఏదో మాట్లాడుతున్నావు, కదలలేకపోతున్నావు, ఏమైంది బావా నీకు అని చెప్పి అనగానే ఆయన అపూర్వని చూసి ఇంకా ఆగిపోతుంది. అవును బావా, నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. నువ్వు స్పృహలోకి రావాలని పోరాడుతున్నావు. నువ్వు స్పృహలోకి వస్తే అన్యాయం జరిగేది నాకే. ప్రాణాతి ప్రాణంగా నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వు కావాలి అనుకుంటున్నాను. కానీ నీకు మాత్రం ఆ భూమి అంటేనే నాకంటే ఎక్కువగా ఇష్టం. కాబట్టి తర్వాత రోజులు ఎలా ఉంటాయో నాకు తెలీదు. కానీ నిన్ను నేను నీ ప్రేమ నాకే సొంతం అవ్వాలి, నువ్వు నాకే సొంతం అవ్వాలి. కన్న కూతురైన నక్షత్రం మీద కూడా కొంచెం ప్రేమ చూపిస్తే తట్టుకోలేను. అలాంటిది భూమిని నువ్వు పంచప్రాణాలుగా ఆరాధిస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? నిన్ను నేను వదులుకోలేను. నీ ప్రేమని నేనే దక్కించుకోవాలి. అందుకే నువ్వు స్పృహలోకి రాకముందే ఆ భూమిని అంతం చేస్తాను బావా అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళు కుర్చీలో కూర్చుని ఇలా ఇలా ఊగుతూ ఉంటుంది. అలా ఊగుతున్న సమయంలో ఒక్కసారిగా గొంతు తడారిపోతూ ఉంటుంది. గొంతు మెలిపెట్టేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎవరో గుండెల మీద కూర్చుని బాగా గుద్దుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అరవాలనిపించిన నోరు అరవనివ్వకుండా సైలెంట్గా ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటుంది. చూసావా అపూర్వ, నువ్వు ఆడుతున్న నాటకంలో నువ్వే పాత్రధారి, సూత్రధారి, అన్నీ నువ్వే నడిపించి అందరినీ బోల్తా కొట్టించాలని చూస్తున్నావు. ఏ రోజైనా చేసిన తప్పులకి పారాగతం చెయ్యక మానదు. నువ్వు ఇప్పటి వరకు అనుకుంటున్న నీ నీ ఆటలు పాటలు నాటకాలు అన్నీ పటాపంచలైపోతాయి. అందుకే నా కూతురు అడుగుపెట్టింది. త్వరలోనే నా భర్త కూడా స్పృహలోకి వస్తాడు. ఇంకా నిన్ను అడ్డుకునేది ఎవరూ లేదు. నిన్ను ఆ శరత్చంద్ర గారితోనే పరిగెత్తించి పరిగెత్తించి ఇంట్లో నుంచి స్థానం లేకుండా, ఈ ఊర్లో స్థానం లేకుండా గెంటించేస్తాను. నా కూతురి జోలికి వచ్చి నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్నావు. మానసికంగా చాలా కుంగిపోతుంది భూమి. కానీ చూస్తూ చూస్తూ ఊరుకుంటానా? భూమికి నేను అండగా ఉంటాను. నువ్వు చేసే అరాచకాలను నేను తిప్పికొడుతూ ఉంటాను. నీకు నిలువ నీడ లేకుండా చేస్తాను. కాచుకో అపూర్వ అని చెప్పి గొంతు నొక్కేస్తూ ఉంటుంది. అమ్మో ఎవరు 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 అని చెప్పి మెలితిరిగిపోతూ ఉంటుంది. ఎవరో నీకు తెలీదా? ఎందుకొచ్చానో నీకు తెలీదా అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇంకా వదిలేసి వెళ్ళిపోతుంది. అమ్మో శోభ అక్క నువ్వేనా? అవును నువ్వే, నాకు తెలుస్తుంది. నన్ను చంపాలని చూసావు కదా, నువ్వు చంపాలని చూస్తే నేను ఆగుతానా? రేపు ఇదే సమయానికి భూమి శవం వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ మంచినీళ్ళు తాగి అటు ఇటు చూస్తూ అర్ధరాత్రి వేళ నిద్ర పట్టక ఇంకా అలా తిరుగుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా రెండో రోజున పొద్దుటే ఎవరికి వాళ్ళు ఇంకా పనుల్లో ఉండగా గగన్, అమ్మా ఈరోజు ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే నా చిన్ననాటి ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. వాళ్ళంతా గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నారు. ఇవాళ ఈవినింగ్ పార్టీకి వెళ్ళాలమ్మా అని చెప్పి అనగానే, ఎందుకురా పార్టీలు పబ్బులు ఇవన్నీను, ఎప్పట్లాగానే ఆఫీస్ అయినాక ఇంటికి వచ్చేరా గగన్, అసలే ఇంట్లో పరిస్థితులు బాగాలేదు అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదమ్మా, కొంచెం బిజీగా ఉన్నాను, వాళ్ళని కూడా హ్యాపీ చేయాలి కదా, ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నా కోసమే 10 సార్లు పోస్ట్ పోన్ చేసుకున్నారు, ఈరోజు కొంచెం నేను లేట్గా వస్తానమ్మా అని చెప్పేసి అనగానే, సరేరా కానీ ఎర్లీగా రావడానికి ట్రై చేయి అని చెప్పేసి అంటుంది శారద. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్కి వెళ్తాడు గగన్. ఇంకా ఆఫీస్లో కూర్చుని ఒక్కొక్క ఫైల్ రిఫర్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ ఫైల్ రిఫర్ చేస్తూ ఉంటే భూమి ఆఫీస్లోకి వచ్చినప్పుడు ఎలా ఉండేది, అప్పుడు తనకి రానివన్నీ డిక్టేట్ చేస్తూ తన మీద కోపాన్ని చూపిస్తూ తనతో జోవియల్గా మాట్లాడుతున్న కొన్ని క్షణాలన్నీ కళ్ళ ముందుకు అలా వస్తూ ఉంటాయి. భూమి ఎలా ఉందో ఏంటో, అమ్మ చాలా కంగారు పడుతుంది. భూమి కోసం ఫోన్ చేస్తే తను లిఫ్ట్ చేస్తుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి మరి ఇంట్లో వాళ్ళందరికీ వంట చేసి పెడుతుంది. వంట అద్భుతంగా చేస్తుంది భూమి. అందుకని ఇంకా తనే ఆ రోజు చేస్తానని చెప్పి వంట చేసి అందరికీ డైనింగ్ టేబుల్ దగ్గరికి రమ్మని చెప్పి అడుగుతుంది. ఇంకా ఇదిలా ఉండగా గోరింటాకు, నక్షత్ర మరి అపూర్వ భోజనానికి వెళ్లకుండా పక్కనే వేరే చోట్లో ఉంటారు. ఇంకా మీరా, కృష్ణప్రసాద్, చెర్రి అందరూ కూడా భోజనానికి వచ్చి కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా అలా భోజనం చేస్తున్నప్పుడు ఇంకా భూమి కన్నీరు పెట్టుకుంటుంది. ఏమైందమ్మా భూమి, ఎందుకట్లా అనగానే, నాన్న ఇదే కుర్చీలో ఎదురుగా కూర్చుని నాకు కొసరి కొసరి ముద్దలు తినిపించి నా తల మీద నిమిరి నన్ను జాగ్రత్తగా చూసిన క్షణాలన్నీ కళ్ళ ముందు వస్తున్నాయి అంకుల్ అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. చూడమ్మా, ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. నీకు కూడా సుఖం అనేది వస్తుందమ్మా. శరత్చంద్ర గారు ఈ పరిస్థితిలో రావడానికి కొన్ని శక్తులు అడ్డం పడుతున్నాయని నాకు అర్థమైంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధైర్యాన్ని వదులుకోకు, ఖచ్చితంగా తిరిగి వస్తారు, ఆ నమ్మకం నాకుంది అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, మామయ్య నాకేం అర్థం కావట్లేదు మామయ్య, సీసీ ఫుటేజ్లో మీ గ్లౌజులు వేసుకుని నాన్నని చంపడానికి రావడం ఏంటి, ఇదంతా చూస్తుంటే ఏదో కుట్ర జరుగుతున్నట్టుంది మామయ్య అనగానే, అవునమ్మా నువ్వు చూపించిన ఫుటేజ్ చూస్తే నాకు అర్థమైంది. ఆ గ్లౌజెస్ నావని తెలుసుకున్న వాళ్ళు క్లియర్గా ఇంట్లో వాళ్ళకే అర్థమవుతుంది ఆ గ్లౌజెస్ నేను వేసుకుంటానన్న సంగతి. కావాలని నేను నన్ను పట్టించడం కోసం, నా క్యారెక్టర్ని బ్యాడ్ చేయడం కోసం నా గ్లౌజులను వాడే విధంగా చేశారు. ఇంకా అర్థం కావట్లేదమ్మా మీకు అని చెప్పి అనగానే, ఏం అర్థమవుతుంది మామయ్య అని చెప్పి అంటుంది. నీకేం తెలుసమ్మా, నిన్న కాక మొన్న పుట్టావు, నీకు తెలీదు ఆ అపూర్వ ఎంతటి నీచ నికృష్ట వేషాలకైనా దిగజారిపోతుంది. తను అనుకున్నది జరగాలని చూస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఇంట్లో నీకు సపోర్టుగా నేనే కదమ్మా ఉంటున్నాను, అందుకని నిన్ను శాశ్వతంగా దూరం చేద్దామని అలా ప్లాన్ చేసింది. కానీ అన్ని వేళలా అన్ని ప్లాన్లు వర్కౌట్ అయితే ఇంకా మనం ఎందుకు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మీరా కంగారు పడిపోతూ, ఏమండి మిమ్మల్ని స్టేషన్కి పిలిచారు కదా, ఏమడిగింది ఆ ఏసీపీ నైని, ఆ గ్లౌజులు మీయే అని నేనే చెప్పాను అని చెప్పి అంటుంది. ఏంటి మీరా, నువ్వు నా గ్లౌజులనే కాదు అక్కడ ఉన్న ప్రతి వస్తువు నాదని చెప్పినా నేను నిర్దోషిని, నన్ను ఎవరు ఏమి చేయలేరు చేయలేరు. ఎందుకంటే నేను బావగారి విషయంలో ఏ తప్పు చేయలేదు. వాళ్ళు ఎన్నిసార్లు పిలిచినా వాళ్ళ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నేను వెళ్తాను అని చెప్పేసి అనగానే, శభాష్ మామయ్య, అది మాత్రం కరెక్ట్. కానీ దోషిని ఎవరు మనమే పట్టుకోవాలి మామయ్య. ఆ దోషి ఎక్కడున్నా ఎలా ఉన్నా ఆ స్టేషన్కి అప్పచెప్పాలి అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర ఇంకా రెడీ అయిపోయి బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ, నక్షత్ర ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే, పార్టీకి వెళ్తున్నాను. చెర్రీ, అదేంటి మావయ్యకి అలా ఒంట్లో బాగాలేదు కదా, ఈ టైంలో నువ్వు పబ్బులు పార్టీలు అని చెప్పి అలా వెళ్ళిపోతే రేపటి రోజున నీకు ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ నక్షత్ర, నువ్వు మారాలి కదా అని చెప్పేసి అంటాడు. అయ్యో చెప్పేవి శ్రీరంగ నీతులు, తప్పుకో అని చెప్పేసి అంటుంది. అదేంటి మీరా అలా మాట్లాడతావు అనగానే, మరి ఎలా మాట్లాడాలి అని చెప్పేసి రివర్స్ గేర్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి కృష్ణప్రసాద్ సరే అమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పేసి పంపించేస్తాడు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ నక్షత్ర కార్లో ఇంకా అదంతా లొకేషన్స్ అన్నీ చూసుకుంటూ ఎప్పటి నుంచో ఎంజాయ్ చేయాలనుకున్న తన ఫ్రెండ్స్తో ఇంకా పబ్కి వెళ్ళి డ్రింక్ చేస్తూ వాళ్ళతో కబుర్లు చెప్తూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు రెచ్చగొడతారు నక్షత్రని. ఏంటే మీ బావని ప్రేమిస్తున్నానన్నావు, మీ బావ నీ వెనకాలే తిరుగుతున్నాడు నన్నావు, కానీ ఆఖరికి మీ బావ మనసులో ఆ భూమి ఉందంట కదా అని చెప్పేసి వెటకారంగా నవ్వుతూ ఉంటారు. ఇంకా నీ వల్ల కాదే, నువ్వు ఓడిపోవాల్సిందే, ఎప్పుడు నాకు ఓటమి లేదు ఓటమి లేదని చెప్తూ ఉంటావు కదా, ఖచ్చితంగా నువ్వు ఓడిపోయావు, అందుకనే నీకు బయటికి రాలేకపోతున్నావు కదా అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నారు, అయినా ఇంకా ఇల్లు అలకగానే పండగ వచ్చేస్తుందా, బావ ప్రేమించాడు భూమిని, పెళ్ళైపోయిందా, అదేంటి అలా మాట్లాడతావు, ప్రేమించే వాళ్ళే పెళ్లి చేసుకుంటారు కదా అని చెప్పి అనగానే, అది అందరి దృష్టిలో, నా విషయంలో కష్టం ఉన్నా నష్టం ఉన్నా దాన్ని అంగీకరిస్తూ మూడు ముళ్ళు వేసేవాళ్లే అసలైన బంధానికి శక్తులుగా ఉంటారు అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటి, గగన్ని మోసం చేసి నీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతుంది. ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇప్పుడు కరెక్ట్ దానికి వచ్చారు మీరు. అవును, నువ్వు ఏదైనా నయానో భయానో అంటారు, మా నానమ్మ చెప్పింది. అంటే మనం ఫస్ట్ అంతా వాళ్ళ దృష్టిలోకి వెళ్తాం, వాళ్ళని బ్రతిమలాడతాం, అయ్యా బాబు అని అడుగుతాం. అప్పుడు కరగలేదనుకో ఇంకా అనడానికి ఛాన్స్ లేదు, ఇంకా బ్రతిమలాడాల్సిన అవసరమూ లేదు, ఇంకా బ్లాక్మెయిలింగ్లోకి వెళ్ళిపోవడమే. నన్ను చేసుకుంటావా లేదా, చేసుకోకపోతే చస్తా అని చెప్పి అలా కూడా ప్రయత్నించా. అయినా బావ నా వైపు మనసు తూగలేదు. ఆఖరి అస్త్రంగా మరి బావ విషయంలో ఇంకా నేనే అడ్డదారిలో దక్కించుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పానంగానే, ఏంటి నక్షత్ర ఏం చేద్దామని? ఏం చేస్తానో మీరే చూస్తారు కదా, తప్పనిసరిగా వస్తాడు నాకు దారిలోకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే పబ్కి మరి గగన్ కూడా వచ్చి తన ఫ్రెండ్స్తో కూర్చుని ఇంకా ముచ్చట్లు డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. చూసిన నక్షత్ర ఎలాగైనా ఈరోజు బావని తన సొంతం చేసుకోవాలి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో అన్నీ సర్దుకుంటూ భూమి అన్నీ రాత్రి అయిన తర్వాత రేపటి రోజున మార్నింగ్ మార్నింగే శరత్చంద్ర గారికి ఏమి ఇవ్వాలి ఏంటి అన్నది చూసుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో ఇంకా అపూర్వ కావాలని ప్లాన్ చేస్తుంది. అందరూ వెళ్ళే దారిలో మెట్ల మీద మొత్తం కొబ్బరి నూనె పోసేసి ఉంచేస్తుంది. ఎందుకంటే ఈ రాత్రి వేళ అక్కడి నుంచి దిగేది మరి అనసూయనే. అనసూయ ఒకసారి ఈ నూనెలో అడుగుపెట్టి దూకి తన కింద ఇంకా మీరా మీద ప్లాన్ చేస్తుంది అపూర్వ. ఎలాగైనా సరే ఈ రోజున ఏదో ఒక రకంగా భూమిని బయటకు వెళ్ళేటట్టుగా చేయాలి. అక్కడ రౌడీలతో కిడ్నాప్ చేయించి దాని ప్రాణాలు తోడేసేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అదే ప్లాన్లో ఉండగా మెట్ల మీద ప్లాన్లో భాగంగా కొబ్బరి నూనె పోసేస్తుంది. ఇంకా అపూర్వ ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ మెట్ల మీద నుంచి ఎవరో ఒకరు జారి పడకుండా ఉంటారా? వాళ్ళు జారి పడితే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి మన హీరోయిన్ భూమి వెళ్తుంది. అక్కడే కథ మొదలవుతుంది అని చెప్పేసి పక్క పక్క నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా గోరింటాకు వచ్చి, ఏంటమ్మాయి నిజంగానే భూమి మీద స్పాట్ పెట్టావా? చూస్తూ ఉండు పిన్ని ఏం జరుగుతుందో, ముందుగా చెప్తే థ్రిల్ ఏముంటుంది అని చెప్పి అనే లోపల ఇంకా భూమి అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటే మీరా అప్పుడే మెట్లు దిగుతూ ఉంటుంది. ఇంకా ఆ కొబ్బరి నూనెలో కాలు పెట్టి దన్మని పడి ఇంకా ఒక్కసారిగా తలకు దెబ్బ తగులుతుంది. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. పక్కనే ఉన్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆంటీ ఏమైంది ఆంటీ, ఎంత ఘోరం జరిగింది అని చెప్పేసి పాపం ఇట్లా పిలుస్తూ ఉంటే ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉంటుంది. ఇంకా ఏంటి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది ఆంటీ ఆంటీ అని చెప్పేసి అనుకుంటూ బయట కార్లో తీసుకెళ్ళడానికి కార్ డ్రైవర్ని పిలుస్తుంది. కార్ డ్రైవర్ హాస్పిటల్కి వెళ్ళాలి, ఆంటీని కార్లో ఎక్కించండి అని చెప్పి అనగానే ఇంకా మీరాని కార్లో ఎక్కించి కూర్చోబెడతారు. ఇంకా భూమి కూడా తన్ని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ముందు సీట్లో కూర్చుంటుంది. హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ కూడా పబ్కు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా గగన్ని చూసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, ఏ చూసావా నీ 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 బాయ్ ఫ్రెండ్ వచ్చాడే మీ బావ అనగానే, అవునా వస్తారని నాకు తెలుసు, అంటే ఏంటి ప్లాన్ చేశావా? అవును ప్లానే చేశాను. గగన్ బావ చిన్ననాటి ఫ్రెండ్స్ నాకు తెలుసు, వాళ్ళకి కొంచెం క్లూ ఇచ్చాను, వాళ్ళు రప్పిస్తాను అన్నారు. ఇప్పుడు కూడా గగన్ తాగే డ్రింక్లో నాకు నచ్చిన విధంగా నేనేదో కలిపాను. అది తీసుకున్న వాళ్ళకి మైండ్ పనిచేయకుండా మత్తులోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత బావతో కొన్ని ఫొటోస్ తీసుకుంటాను. ఆ ఫొటోస్ అన్నీ కూడా బావని పెళ్లి చేసుకుంటావా లేదా ఇవన్నీ సోషల్ మీడియాలో పెడతానని బాగా బెదిరించేస్తాను. అప్పుడు వేరే దారుండదు, ఖచ్చితంగా బావ నా మెడలోనే తాళి కడతాడు. అప్పుడు ఆ భూమి జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తుంది. అది నా ప్లాను, అది వర్కౌట్ అయితే చాలు ఈ జన్మకి అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి కార్లో మీరాని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా అలా బయలుదేరటంతోనే అపూర్వ హడావిడి అంతా ఇంతా కాదు. ఒసేయ్ భూమి, ప్రమాదం జరిగింది మీరాకి, హాస్పిటల్కి వెళ్ళాక కోలుకుంటుంది, తిరిగి వస్తుంది. కానీ తీసుకెళ్ళిన నువ్వు మాత్రం తిరిగి రావు. ఈ రాత్రికే నిన్ను కాటికి పంపించేస్తాను అని చెప్పేసి అనుకుంటూ పక్క పక్క వెర్రి నవ్వు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అందరి సమక్షంలో మరి గగన్ డ్రింక్ చేయడంతో ఆ డ్రింక్లో ప్లాన్ ప్రకారమే మరి నక్షత్ర ఒక రకమైన డ్రగ్ని కలిపేసి తనని స్పృహ లేకుండా చేస్తుంది. ఇంకా అది తాగిన వెంటనే మైకం కమ్ముకొస్తుంది గగన్కి. ఎక్కడున్నామా ఏంటన్నది ఏమీ తెలియకుండా ఊగిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే నక్షత్ర అడ్వాంటేజ్గా తీసుకుని గగన్ దగ్గరకు వచ్చి ఇలా పట్టుకుని ఊగిపోతున్న గగన్ని బావా బావా అని చెప్పేసి మేనేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో భూమి అర్ధరాత్రి వేళ మీరాని తీసుకుని వస్తుంటే రౌడీలతో ఎటాక్ చేపిస్తుంది. ఇంకా అపూర్వ. ఇంకా వాళ్ళు ఏయ్ కారు డోర్ ఓపెన్ చేసి దిగవే, ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పేసి ఇంకా కారులో నుంచి బలవంతంగా భూమిని నోరు నొక్కేస్తూ వేరే కారులోకి ఎక్కించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా భూమి నన్ను వదలండి, మీరు ఎవరు, నన్ను వదలండి అని పెనుగులాడుతూ ఉంటుంది. వదిలేదే లేదు, పదవే పద అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ లోపల మరి భూమి అతి కష్టం మీద వాళ్ళ దగ్గర నుంచి విడిపించుకుని పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఇక్కడ నక్షత్ర గగన్తో ఒక సీక్రెట్ రూమ్లోకి గగన్ని తీసుకువెళ్ళి ఆ మత్తులో ఉన్న గగన్ని ఇలా నెట్టేస్తుంది. ఇంకా ఉలుకు పలుకు లేకుండా స్పృహ లేకుండా ఉంటాడు గగన్. ఇంకా అదే అదనుగా చూసుకుని బావని దగ్గరగా ఫొటోస్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇలా కారులో నుంచి రౌడీల నుంచి తప్పించుకుని భూమి పరుగులు పెడుతూ పరుగులు పెడుతూ దారి కోసం చూస్తూ ఇంకా ఊహించని విధంగా గగన్ ఏ రూమ్లో అయితే ఉన్నాడో ఆ రూమ్లో దాక్కోవడానికి వస్తుంది భూమి. ఇంకా అదే సమయంలో గగన్ని మరి చాలా క్లోజ్గా ఫొటోస్ తీసుకోవాలని చూస్తున్న నక్షత్రకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే అక్కడే ఉన్న భూమి ఒక్కసారిగా గగన్ ఆ పరిస్థితిలో చూసి అర్థం కాకుండా ఉంటుంది. ఇదేంటి గగన్ గారేంటి ఈ పరిస్థితిలో ఏంటి, గగన్ గారు గగన్ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. గగన్ అసలు ఎక్కడ సరిగ్గా మాటలు లేకుండా అటు ఇటు తిరిగిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే భూమి చెంప పగలగొట్టి నక్షత్రకి, ఏయ్ ఏం చేసావే, నీ ప్రయత్నం ఫలించటం లేదని అడ్డదారిలో వచ్చి గగన్ గారిని సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావా? నేనున్నంతకాలం కనీసం అతని చిటికెన వేలు కూడా తాకలేవు, అతను ఎప్పటికీ నాకే సొంతం. గగన్ గారిని నువ్వు దక్కించుకోవాలని చూస్తే నేను ఊరుకుంటానా అని చెప్పి ఇంకా భుజాల మీద వేసుకుని గగన్ని నడిపించుకుని బయటకు వస్తుంది. ఇంకా గగన్కి కొంచెం కూడా స్పృహ ఉండదు. ఇక నక్షత్ర, ఇది నాకు అణువణువు అడ్డొస్తుంది, ఇప్పటికిప్పుడు భావన్ని సొంతం చేసుకోవాలని చూశాను, కానీ ఈ విషయంలో కూడా ఇది అడ్డం వచ్చి నా ప్లాన్ అంతా ఫ్లాప్ చేసింది. ఇప్పుడు అయినా మమ్మీ దీన్ని ఎలా వదిలేస్తుంది, దీని వెనకాల ఎవరిని పంపించాలని తెలీదా అని చెప్పేసి అనుకుంటుంది. మరి గగన్ని భుజాల మీద నుంచి తీసుకుని వెళ్ళి తన మత్తుని తొలగించి సేఫ్గా భూమి ఇంటికి తీసుకెళ్తుందా అంటే అవుననే చెప్పాలి. నిజంగా రౌడీల బారి నుంచి తప్పించుకుని ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చి గగన్ ఉన్న ప్రమాద పరిస్థితిని భూమి తెలుసుకుంటుంది. మరి ఇలాంటి నక్కచితుల మారి నక్షత్రకి తగిన బుద్ధి చెప్పాలని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends.